Hi అందరికీ, welcome to Spandu's Bommarillu. ఈరోజు నేను rayalaseema special uggani ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడా. ఇది చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా అయితే మురమురాలు ఒక్కటి ఉంటే సరిపోతుందండి. అవి ఇలా గిన్నెలోకి తీసుకున్నాక ఒక పెద్ద గిన్నెలో మంచినీళ్ళు వేసుకొని అందులోకి ఇవన్నీ వేసుకోవాలండి. మురమురాలు టిఫిన్కి సరిపడా చేస్తున్నానండి, అందుకే ఎక్కువ తీసుకున్నాను. అలాగే ఇది ఒక్కసారి వాటర్లోకి మనం నొక్కుకుంటే ఒక రెండు నిమిషాల లోపు వాటర్ పీల్చేసుకుంటుంది. ఒక రెండు నిమిషాలు అయిపోయాక ఇలా రెండు చేతులతోని గట్టిగా స్క్వీజ్ చేసుకోవాలండి. ఇలా నొక్కుకుంటే ఎక్స్ట్రా వాటర్ అనేది పోతుంది. పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా తీసుకొని ఇలా నొక్కారు చూసారా, గట్టిగా నొక్కడం వల్ల వాటర్ అంతా పోతుంది. సో ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. నేను ఇంకాస్త ఎక్కువ వేసుకున్నా అండి, ఇంకాస్త వేసేసుకుని టిఫిన్కి సరిపడా ఇలాగే రెడీ చేసి పెట్టా, సేమ్ ప్రాసెస్. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నాక అందులో పావు కప్పు పుట్నాలు వేస్తున్నానండి. పుట్నాలు వేసాక ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు పొట్టుతోనే వేస్తాను అండ్ ఒక టేబుల్ స్పూన్ జీరా. ఇది వేసేసి పౌడర్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇది కాస్త వేడెక్కనిద్దాం. కొంచెం వేడెక్కాక పోపు దినుసులు వేసేసుకోవాలి. ఇది కొంచెం చిటపట్లాడుతూ ఉండగానే పచ్చిమిర్చి ఒక మూడు చీల్చుకొని, అలాగే వెల్లుల్లిపాయలు ఒక ఐదు రెమ్మలు వేసుకున్నాను. అలాగే కరివేపాకు కొంచెం వేసుకొని చక్కగా పచ్చిమిర్చి వేగాలండి. పచ్చిమిర్చి వేగేంత వరకు ఒక టూ మినిట్స్ అలా వదిలేద్దాం. ఇప్పుడు పచ్చిమిర్చి కాస్త వేగాక ఆనియన్స్ సన్నగా తరిగిన వేస్తున్నానండి. ఒక మీడియం సైజు రెండు పడతాయి ఈజీగా. చక్కగా ఇలా సన్నగా తరిగేసి వేస్తే చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ ఆనియన్స్ అనేది కొంచెం వేగితే సరిపోతుందండి, బాగా గోల్డెన్ బ్రౌన్ ఒక్కర్లా. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ వేగాక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసాను. పసుపు వేసి ఒకసారి పచ్చివాసన పోయేదాకా వదిలేయాలి. ఒక్క వన్ మినిట్ వదిలితే పచ్చివాసన కూడా పోతుంది. ఇప్పుడు మీడియం సైజ్ టమాటాలు ఒక రెండు వేసానండి. ఇవి కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. మొత్తం అంతా మిక్స్ చేసుకున్నాక దీనికి మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే సరిపోతుందండి. జస్ట్ ఫైవ్ మినిట్స్ తర్వాత తీస్తే మనకి టమాటా మగ్గుతే సరిపోతుంది. పీస్ మరీ సాఫ్ట్ అయిపోకూడదు, అక్కడక్కడ తగులుతూ ఉండాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండగానే మురమురాలన్నీ ఇందులో వేసేద్దాం. ఇలా వేసేసుకొని చక్కగా నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలా మనం మురమురాలు వేసేసుకున్నాక ఇందాక రెడీ చేసుకున్న పుట్నాల పౌడర్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నా. కారం ఎందుకు అంటే బాగా స్పైసీగా ఉంటుందండి, రాయలసీమ స్పెషల్ కాబట్టి. మీకు అంత వద్దనుకుంటే కొంచెం తగ్గించుకోండి, కానీ ఇది ఎలా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకోవాలి. రాయలసీమ అంటేనే కారం కదండి. ఇది ఎంత బాగుంటుందంటే మా పక్కింటి వాళ్ళ దగ్గర ఒకసారి నేను అనంతపూర్లో ఉన్నప్పుడు నేర్చుకున్నాను, చాలా బాగుంటుందండి. అప్పటి నుండి ఇంకా నా రెగ్యులర్ టిఫిన్ అయిపోయింది. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకున్నాక ఒక్క ఫైవ్ మినిట్స్ వదిలేయాలండి, ఎందుకంటే మనకి మరమరాలు అనేవి వేడెక్కాలి కదా. ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత చక్కగా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. టేస్టీ టేస్టీ rayalaseema uggani అయితే రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. Thanks for watching my video. Please subscribe my channel.